హాయ్ అండి, welcome back to Aishu YouTube channel. నేను గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. దానికి కావాల్సిన మసాలాలు ఇవన్నీని: పల్లీలు, ఎండుమిరపకాయలు, అలానే చెక్క, లవంగం, మిరియాలు, మెంతులు కూడా ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ప్యాన్ వేడెక్కాక ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి, లేకపోతే మాడిపోతాయి. ఈ ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాయి, పక్కకి తీసి పెట్టుకుందాము. ఈ ఎండుమిరపకాయలు పక్కకి తీసి పెట్టుకున్న తర్వాత గరం మసాలాలు, కొబ్బరి కూడా వేసుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలి. ఇది కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి. ఇవి కూడా వేగిపోయాయి, పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు గసగసాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది స్టవ్ ఆపేసి చేసుకోవాలి, లేకపోతే ఇది కూడా మాడిపోతుంది. వేడిగా ఉంటే సరిపోతుంది. ఇవి కూడా వేగిపోయాయి, తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ధనియాల పౌడర్ వేసుకోవాలి. అప్పుడు ఈ వేగించుకున్న మసాలాలు మొత్తం ఆ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ వంకాయ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ చేసుకోవాలి పేస్టు. అలానే కొంచెం చింతపండు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేయాలి. ఇది పేస్ట్ అయిపోయిందండి, పక్కకి తీసి పెట్టేసుకుందాము. ఈ గుత్తి వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వంకాయల్ని కట్ చేసుకుందాము. నీళ్లు తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే వంకాయలు కమిలిపోతాయి సాల్ట్ వేసుకోకపోతే. ఇప్పుడు ఒక వంకాయని 4 భాగాలుగా కట్ చేసుకొని ఆ ఉప్పు నీటిలో వేసేయాలి. అలానే అన్ని వంకాయల్ని కట్ చేసుకోవాలి. పుచ్చులు ఏవైనా ఉంటే చూసుకోవాలి. ఈ గుత్తి వంకాయ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలానే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. అలానే నేను ఏ వంట చేయాలో కామెంట్ చేస్తే అది కూడా చేస్తాను.
అన్ని వంకాయల్ని అలానే 4 భాగాలుగా కట్ చేసి నీటిలో వేసేసుకోవాలి. ఈ గుత్తి వంకాయ కూర ఫస్ట్ టైం చేస్తున్నానండి. ఎలా వస్తుందో నాకు కూడా తెలీదు. ఫస్ట్ టైం తింటున్నాను కూడా. ఇప్పుడు అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి బాగా నీటిలో కడిగి ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి ఈ వంకాయలన్నిటిని. వంకాయలన్నిటిని ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఒక్కొక్క వంకాయల్లో పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెంగా స్టఫింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా నేను చూపించే విధంగా అలానే అన్ని వంకాయలు కూడా పెట్టుకోవాలి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేస్తారో లేదో కామెంట్ చేయండి. ఇదిగోండి, అన్ని వంకాయలకి అలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం స్టఫింగ్ చేసుకున్న గుత్తి వంకాయలు ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలి ఆయిల్లో. ఇది చక్కగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఫ్రై చేసుకోవాలి చక్కగా. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాము. వంకాయ చాలా మెత్తగా ఉడికిపోయిందండి. అలానే అన్నిటిని ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని వేసేద్దాం. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయినాక ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటీలు వేసేయాలి.
ఇవి తొందరగా ఉడకాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ టమాటీలు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ టమాటీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందు చేసుకున్న మసాలా పేస్ట్ని ఇందులో కొంచెం వేసేసుకోవాలి. వంకాయలకి పెట్టగా కొంచెం మిగులుతుంది, అది వేసేద్దాము. ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయిన వంకాయలు కూడా వేసేసుకోవాలి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. స్పైసీ స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే అన్ని వంకాయలు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు వేసేసుకోవాలి. నీళ్ళు వేసుకొని కొంచెం కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. నేను కారం వేయడం మర్చిపోయాను. కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం కారం, అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇది సిమ్లోనే ఉడికించుకుందామండి, లేకపోతే మాడిపోతుంది. దీనిపైన ప్లేట్ పెట్టేద్దాం, కొంచెం సేపు ఉడకనిద్దాము. ఇదిగోండి ఉడికింది చక్కగా, దగ్గరగా మసాలా అంతా ఆ వంకాయలకు పట్టేసింది. ఇదిగోండి నా స్టైల్లో చేసిన గుత్తి వంకాయ కూర. ఈ రోజుకి ఇదే వీడియో. Bye bye.